నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. ఈరోజు రెసిపీ వచ్చేసి నోరూరించే సొరకాయ పాలు కర్రీ. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా త్వరగా కూడా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూసేసేయండి. అలాగే చేయండి కూడా, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ముందుగా లేతగా ఉన్న ఆనపకాయ తీసుకున్నాను నేను ఇక్కడ. ఇందులోంచి సగం తీసుకుంటాను. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిర్చి. చూస్తున్నారు కదా, నేను సగం ఆనపకాయ ముక్క తీసుకున్నాను. చెక్కు తీసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చెక్కు తీసుకున్న తర్వాత ఒకసారి కడగండి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే ఉల్లిపాయ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను ముక్కలు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను మినప్పప్పు, అలాగే ఒక ఎండుమిర్చి తుంచి తీసుకోండి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా తీసుకొని ఆవాలు జీలకర్ర చిట్పట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆనపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా ఆనపకాయ ముక్కలు మనకి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతాయి. కుక్ అయిన తర్వాత మూత తీసి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది అన్నంలోకి, చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు. మరి అంత టేస్టీగా ఉంటుంది. పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత మూత తీసి ఒక స్పూను కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. అలాగే కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాము, ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం చూద్దాము ముక్క అనేది ఉడికిందా లేదు అనేది. ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి మనకి ముక్క అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలు పోసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు పోసుకోండి. మీరు కావాలంటే ముప్పావు కప్పు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఉప్పు కారం ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోండి చూసుకొని. ఇప్పుడు మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, లో టు మీడియం ఫ్లేమ్లో నేనైతే కుక్ చేసుకున్నాను. కర్రీ అయితే ఈ విధంగా దగ్గర పడిపోయింది. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ పాలు కర్రీ రెడీ. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.